నవీన్ గారు
ప్రచారం ఎవరు చెయ్యరు.
సార్ సార్ చెప్పండి సార్.
మన పాస్టర్ గారు ఒక ఆయన పాత పాస్టర్ గారు లైన్ లోకి వచ్చారండి. ఆయన మతం మారారు. ఇంతకుముందు క్రిస్టియానిటీ వెళ్ళినట్టు ఇప్పుడు హిందూ ధర్మంలోకి వచ్చాడండి. ఆ ఆయనతో మాట్లాడండి.
అదే మా
ఆయన మాట్లాడండి రాజు గారు, స్టీఫెన్ గారు మాట్లాడండి.
అయ్యా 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 ప్రైజ్ లాడండి, ప్రైజ్ లాడండి. అయ్యా చెప్పండి అయ్యగారు. అయ్యా చెప్పండి అయ్యా.
ఆ ఒక్క విషయం గురించి అదే వాళ్ళు ప్రసంగకులు ఈ క్రిస్టియన్ వాళ్ళు వస్తే చెప్పుతో కొట్టండి, కర్రలతో కొట్టండి అన్న విషయం మాత్రం అది పద్ధతి కాదు. వాళ్ళు వచ్చి సరే అయ్యా మా ఊరికి రావద్దు, మా ఊరికి మీరు ప్రసంగం చేయొద్దు అంటే అది ఓకే, సరే అది మీకు ఇష్టం లేదు
ఆ,
అయ్యా అయ్యా అట్లా కాదు,
రావద్దు.
అవునవును అవునవును.
పబ్లిక్లో
కాదయ్యా అయ్యా రాజుగారు, మా ఊరు ఒక పాస్టర్ గారు వచ్చాడయ్యా.
ఆ, ఆ,
వస్తే నోట్లో ఉచ్చపోసానయ్యా పడుకోబెట్టి, తప్పంటారా?
తప్పేం లేదండి. ఇప్పుడు యెహోవా చెప్పిందే కదా, మీరు ఆ ఆ రాజ్యం మీద పడి వాళ్ళని చంపండి, వాళ్ళ విగ్రహ ఆ విగ్రహాలు పగలగొట్టండి, వాళ్ళ ఆడవాళ్ళని చెరపట్టండి, వాళ్ళ చిన్న పిల్లల్ని ఆ వాళ్ళ చిన్న పిల్లల్ని చంపండి, వాళ్ళ బంగారం దోచుకోండి అని యెహోవా చెప్పింది.
ఆ దోచుకోండి. అవును అవునయ్యా, అవునవును, దో దోచుకోండి.
అది కా
ఆ అంటే దీంట్లో కూడా ద- ఆడవాళ్ళలో కూడా దశమ భాగం అడిగాడు కదయ్యా ఒక ఈ ఆ ఆ ఆ ఆ ఆ,
అవును, తీసుకున్నాడు తీసుకున్నాడండి తీసుకున్నాడండి ఉంది అది పాత నిబంధనలో తీసుకున్నాడు దయగల ప్రభు. అదే కాకుండా దొంగతనం కూడా యెహోవా దేవుడే చేయించాడండి.
అబ్బా ఆహా
ఓ- ఒక సందర్భంలో ఏమవుతుందంటే దొంగతనం చేసి దాచుకుంటారు కొంత.
ఉమ్,
ఆ దాచుకున్నందుకు కరుణామయుడు కృపా సంపన్నుడైనటువంటి యెహోవా దేవుడు ఏం చేస్తాడంటే వాడిని వెలికి తీసి రాళ్ళతో కూడా చంపించేస్తాడు.
ఆ, ఆ.
వీడు ఆ ఇందులో నాకు వాటా ఇవ్వకుండా వీడు దాచుకుంటున్నాడు కాబట్టి ఇది మహా నేరం.
అయ్యయ్యయ్యయ్యో. ఉమ్, అబ్బా ఉమ్.
ఎందుకంటే అవునండి తప్పు అది వాస్తవం ఏంటంటే ఆయన దొంగల ముఠ నాయకుడు కాబట్టి సమంగా ఆయన ఆయనకి ఇవ్వాల్సింది ఆయనకి ఇవ్వాలి.
ఎవరండి ఎవరండి ఎవరండి?
యెహోవా అండి, యెహోవా అండి.
ఓ super sir, super. Praise లాడండి, ప్రైజ్ లాడ్.
ఆ ఆ,
ఆ.
బ్రదర్ గారు సరే ఆయనకు పూర్తిగా తెలియదులే బ్రదర్ గారు, ఏదో మాట్లాడుతుండు ఏమో ఈయన ఉంటాడు ఏదో
ఆ, దయ దయామయుడు.
అయ్యా మీరు ఊరికనే నోటికొచ్చింది మాట్లాడుతున్నారా?
చదివి ఉంటాడు. బైబిల్ సత్యాన్ని
రెఫరెన్స్లు ఉన్నాయా రాజు గారు?
నేను రెఫరెన్స్ ఇస్తానండి, రెఫరెన్స్ ఇస్తానండి.
పర్వాలే.
ఎవరు ఈయన పాస్టర్ గారా
అవునండి అవును.
సార్? మీరు పాస్టర్ గారండి, మీ పేరు సార్?
ఎవరయ్యా మేమా?
ఆ
మేము సాధారణమైన ఒక ఒక విశ్వాసిని అంతే, పాస్టర్ అంత ఏం కాదు.
ఆ ఆ
మధ్యాహ్నం వచ్చి ఒక సిస్టర్ గారు ఈ బ్రదర్ హిందూ సంబంధించిన బుక్స్ పట్టుకొని ఇంటింటికి పోయి
ఆ.
ఉమ్.
ఇట్లా అంతా నిజమైన దేవుడు కాదు యెహోవా దేవుడు, ఆయన నమ్మొద్దు, ఆయన ఆయన గురించి చెప్పిన వాళ్ళని దగ్గరికి రానియొద్దు, చెప్పులతో కొట్టండి, రాళ్ళతో కొట్టండి, చెప్పుతో కొట్టాలా అని ఈ విధంగా సిస్టర్ ఇంకో బ్రదర్ చెప్పుకుంటా ప్రతి
అది సార్ చెప్పుతో కొట్టమంటే మాత్రం చాలా తప్పండి. అది ఎవరు చెప్పినా కూడా నేను నేను హర్షించనండి. ఎందుకంటే యెహోవా దేవుడు చెప్పినట్టు నరికి చంపాలండి. ఎందుకంటే ఒక ఒక మతం నుంచి ఒక మతంలోకి తీసుకెళ్తున్నాడంటే అది చాలా దారుణమైన విషయం అండి. ఆ కుటుంబం నాశనం అయిపోయిందండి. ఎందుకంటే తల్లికి పిల్ల కాకుండా, ఏంటి కూతురికి తండ్రి కాకుండా, అన్నకి చెల్లి కాకుండా, భార్యకి భర్త కాకుండా, ఎవరికి ఎవరు కాకుండా నాశనం అయిపోతారు సార్. ఈ కుటుంబం నాశనం అవడం కాకుండా వాడు వచ్చిన వాడిని నరికి చంపితే ఈ కుటుంబం బాగుపడుద్ది కదా. పోతే ఒకడే జైల్లో పోతాడు. మతం మారితే అందరు నాశనం అయిపోతారు. కాబట్టి వచ్చిన వాడిని ఖచ్చితంగా ఆ చెట్టుకు కట్టేసి ఆ, ఓపుకున్నంతసేపు ఊపుకొని కొడతా ఉంటే ఇబ్బంది లేకుండా వాడికి ఏంటంటే సార్, ఎందుకు సార్ ఇప్పుడు దేవుడు అనేవాడికి మత ప్రచారం అవసరం లేదు. నిజంగా దేవుడు నిన్ను నన్ను అందరిని పుట్టిస్తే నీకు కనపడినోడు నాకు కనపడ్డా, అండ్ నీకు తెలిసిన నాకు తెలియదా? అవునా కదా? ఇప్పుడు నీకు తె- నీకు పరిచయం అయినోడు నాకు ఎందుకు పరిచయం అవడు?
అందరికీ పరిచయం.
ఇంకా నాకు కొత్తగా కాదండి, నాకు నువ్వు కొత్తగా
ఇలాంటి ఇలాంటి మనస్సాక్షి ఉంటే ఏం పరిచయం అవడు. అయితే ఒకరోజు ఒక దినం నీతో మాట్లాడుతాడు, నువ్వు మారు మనసు పొందుతూ, నువ్వు పశ్చాత్తాపడుతూ, నువ్వు ఒక సాక్షి బిడ్డగా నిలబడుతూ, దేవుడు అంత గొప్ప దేవుడు, ఆయన ఈ రోజు నువ్వు తిరస్కరించినవు, ఆయన ప్రేమిస్తాడు.
కాదండి. అవస
ఆయన్ని నువ్వు తిరస్కరిస్తున్నావు, నిన్ను ప్రేమిస్తాడు, నువ్వు మాత్రం ఇబ్బంది పడలేవు, పడనీడు కూడా.
ఆ, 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 ఆ.
అట్లాంటి వాళ్ళనే
అయ్యా చిన్న డౌట్,
సరే
అజ్ఞానులనే ఆయన దగ్గర తీసుకుంటాడు.
ఇప్పుడు మేరీని రేప్ చే- మేరీని రేప్ అయ్యా అయ్యా చిన్న డౌట్, మేరీని రేప్ చేసిన రక్షిస్తాడయ్యా?
పాపులను రక్షించడానికి లోక రక్షకుడు ఆయన, ఆయన పాపులను రక్షించడానికి లోక రక్షకుడు. బ్రదర్ బ్రదర్ మీరు ఎంత వ్యతిరేకంగా ఆయన మా మాట్లాడినా ఆయన
అసలు సెల్ఫ్ లేదు.
సరే సరే ఇర్మియా సార్ ఇర్మియా నలభై రెండు చూడండి.
ప్రేమిస్తాడు
ఇర్మియా నలభై రెండు పదహారు నుంచి పంతొమ్మిది చూడండి. అక్కడ ఏముంటదంటే సైన్యం చెప్పేది వినండి, నేను పాస్టర్ని.
బ్రదర్. సార్
సైన్యములకు అధిపతి యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, ఇశ్రాయేలు వేరే దేశం ఇస్తానని చెప్పి తీసుకెళ్తారు. అడవిలో సంవత్సరాలు తిప్పుతూ బాధలు పెడుతుంటే ఆ బాధలు పడలేక మళ్ళీ ఐగుప్తు దేశం పోదాం అనుకుంటారు వాళ్ళు.
ఆ?
అక్కడికి వెళ్తే కన్ కనీసం బతుకుంటాం వాడుంటే ఈ యెహోవా దేవుడు మనల్ని బాధ పెడతాడని చెప్పి చాలా ఇబ్బంది పెడతాడు.
అదే కొంచెం లూజ్ కనెక్షన్ ఏదో ఉన్నట్టుంది లోపల.
అప్పుడు యెహోవా మీరు ఐగుప్తు దేశం నుంచి మళ్ళీ మిమ్మల్ని ఖడ్గంతో క్షామంతో నాశనం చేస్తా, మీరు ఏ దేశానికి వెళ్తే ఆ దేశంలో మిమ్మల్ని ఆ, నరికి చంపేస్తా అంటాడు యెహోవా దేవుడు. మరి ఎంతవరకు కరెక్ట్ అండి?
యెహోవా దేవుడు నరికి చంపేస్తానని ఎక్కడే మాట్లాడలేదయ్యా.
చూడండి ఇర్మియా నలభై రెండు చూడండి, ఇర్మియా నలభై రెండు చూడండి.
ఏం చదువు? ఇర్మియా నలభై రెండులో ఇజ్రాయేల్ ప్రజలు ఆ దేశంలో నష్టపోతారు, పాపంతో నిండిపోయింది. ఆ దేశం నుండి వాళ్ళని ఆ ఐగుప్తు దేశానికి నడిపిస్తున్నాడు. దానికి కొన్ని శ్రమలు కష్టాలు పడితే గానీ నిజమైన సత్యాన్ని గుర్తెరగలేరు. అందుకని వాళ్ళని ఆ దేశం నుండి ఆ దేశానికి రప్పించే సమయంలో కొన్ని సందర్భాలలో కష్టాలు పడిండ్రు. అయినా కూడా వాళ్ళు తిరిగి పోతామన్నా పోనీయకుండా వాళ్ళకి కావాల్సిన ఆహారమును ధాన్యమును సమస్తం సమకూర్చి ఆయనని కాపాడిండ్రు.
ఏమండి చెప్పేది వినండి. ఇప్పుడు గో- నేను మీ చర్చిలో గొర్రెని కాదు, వినండి, మీ చర్చిలో గొర్రెని కాదు నేను, నేను పాస్టర్ని.
ఇశ్రాయేలు ప్రజలను కాపాడిండ్రు.
అక్కడ ఏముందంటే ఐగుప్తు దేశంలో వాళ్ళు చెప్పేది వినండి అంటే పాస్టర్ వి- కాదు, చెప్పేది విను, చెప్పేది విన, చెప్పేది వినయ్యా బాబు, విను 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 వినువయ్యా, విను, వినడం నేర్చుకో ఫస్ట్.
పాస్టర్ అయితే బ్రదర్, నేను మీకన్నా చిన్నవాడిని, మీరు పాస్టర్, నేను ఒక విశ్వాసిని. అయితే మీరు మాట్లాడేది బ్రదర్
ఇప్పుడు యెహోవా ఏం చెప్తే అది చేయాలంటే తప్పు కదా. ఇప్పుడు యెహోవా ఏం చేశాడు? లోతుని లోతు కూతురు దగ్గర పండబెట్టాడు. మరి చేయగలమా? దేవుడు చేశాడు కాబట్టి. అలాగే దావీదు కొడుకుని యెహోవా లోతు లోతు కూతుర్ల దగ్గర పండబెట్టాడు.
అయితే యెహోవా
అలాగే దావీదు భార్యని దావీదు కొడుకుల దగ్గర పండబెట్టాడు. అలాగే ఆ యూదా యూదా కోడల దగ్గర పండబెట్టాడు. ఇప్పుడు అలా చేసాడు కాబట్టి దేవుడు మనం చేస్తామంటే తప్పు కదా అది.
అయ్యయ్యో బ్రదర్
ఇప్పుడు నేను చెప్తే వినండి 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 వినండి.
బ్రదర్ నువ్వు మాట్లాడద్దు.
ఒకటో దినవృత్తాంతములు ఇరవై ఒకటో అధ్యాయము, ఒకటో దినవృత్తాంతములు ఇరవై ఒకటో అధ్యాయం చూడండి, ఎనిమిది నుంచి పదహారు దాకా.
నువ్వు బైబిల్ బాగా చదువు బ్రదర్. దేవుడు బండ పెట్టినాడు అన్నట్టు.
నీ చెప్పేది వినండి, నీ వలన మహాపాపం చేశానంటారు దావీదు. దావీదు పశ్చాత్తాపడతాడు తర్వాత, నీ వలన మహాపాపం చేశాను, పశ్చాత్తాపంతో దావీదు కుమిలి పడతాడు మ- అని చెప్పి ఆయన మారిపోయినందుకు డెబ్బై వేల మందిని యెహోవా చంపేస్తాడు. దావీదు ఆయన్ని నమ్మి దావీదు చాలా మందిని చంపేస్తాడు అనమాట. చాలా మందిని చంపేసిన తర్వాత దావీదుకి ఓ- ఒక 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 విషయంలో జ్ఞానం కలుగుద్ది.
Hello hello
అతను మారాడని చెప్పేసి డెబ్బై డెబ్బై వేల మందిని చంపేస్తా డెబ్బై వేల మందిని చంపేస్తాడు యెహోవా.
brother, hello hello brother,
చెప్పండి నాన్న, ప్రైజ్ లాడ్ నాన్న, praise Lord, praise.
hello hello
Hello, mic testing one two three.
brother brother మా మాకు ఈరోజు ప్రేయర్ ఉంది బ్రదర్, మేము ప్రేయర్కి వెళ్ళాలి.
నేను కూడా ప్రేయర్ చేస్తాను మేడం, నేను కూడా ప్రేయర్ ప్రేయర్ నేను చేసే ప్రేయరేనండి, నేను పాస్టర్ని.
టైం ఉన్నప్పుడు మాట్లాడదాంలే. మీ మీరు పాస్టర్, మీ గురించి మేము బాగా ప్రార్థన చేస్తామండి.
ఆ నీ గురించి కూడా నేను చేస్తానమ్మా.
చేయండి, మా గురించి మీరు చేయండి, మీ గురించి మేము ప్రార్థన చేస్తామండి, ఉంటాం.
ఆ, మరి వినండి వినండి మేడం గారు. హలో హలో హలో, ఏందండి ప్రార్థన చేస్తా అంటే పారిపోయింది ఈవిడ. Hello hello hello.
హలో,
హలో
హలో,
చెప్పండి.
అమ్మ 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 వచ్చారమ్మా, ప్రార్థన చేసి తల్లి.
దేని గురించి అమ్మా?
అన్న అన్న ఈయనకి పెళ్లి కాలేదమ్మా, చాలా ఇబ్బంది పడుతున్నాడమ్మా.
పేరేంటమ్మా?
ఆయన పేరు వచ్చేసి డేవిడ్ అమ్మా.
డేవిడ్ గారు, నేను ప్రార్థిస్తాను, ఏకీభవించండి.
చేయండి అమ్మా.
అయ్యా అమ్మ అమ్మ ఒక్క నిమిషం అమ్మగారు, మేడం గారు.
చెప్పండి అమ్మా.
అమ్మ అమ్మ నా వయసు ఇప్పుడు నలభై ఎనిమిది సంవత్సరాలండి.
అవునండి
అయితే ఏంటంటే అమ్మా,
అమ్మ, నాకు త్వర నాకు చెప్పారు కదమ్మా మ్యారేజ్ విషయం అని. నేను కాల్ చేసి నేను ప్రార్థన చేస్తాను. నేను రేపు రేపు మధ్యాహ్నం మీరు నాకు ఇదే నెంబర్కి కాల్ చేయండి. ఖచ్చితంగా మీ ప్రతి ఒక్క సమస్య, ప్రతి ఒక్క అంశం గురించి ప్రార్థన.
ఒక్క విషయం అమ్మా అమ్మ అమ్మ అయితే నాకేంటంటే అమ్మా, అమ్మ విషయం విషయం కొంచెం వినండి అమ్మా.
మీరు నలభై
ఏం లేదు, నేను సినిమా ప్రొడ్యూసర్ మేడం గారు. అయితే నేను నిన్న నిన్న అమ్మా
అవునండి, పేరేంటమ్మా మీది? పేరండి, పేరు.
సినిమా పేరండి
నాకు సినిమా పేరు ఎందుకండి, మీ పేరు చెప్పండి.
డేవిడ్ అమ్మ. సినిమా పేరు ప్రేమ సందేశం. ఇప్పుడు సినిమా ఒకటి చేస్తున్నాను మేడం. అయితే ఏంటంటే అమ్మా, ఇక్కడ నేను ఒక అమ్మాయిని లవ్ చేశాను. ఆ అమ్మాయి కూడా పాపం.
ఏ సరే అండి, నేను ప్రార్థిస్తాను.
అమ్మ ఒక విషయం అమ్మా, అమ్మా
మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి యేసయ్య, నీకు హృదయపూర్వకమైన వందనాలు తండ్రి. నీకే మహిమ, నీకే ఘనత, నీకే ప్రభావాలు చెల్లిస్తున్నాను తండ్రి.
అమ్మా మేడం గారు, అమ్మా నాకు కొంచెం అమ్మా నాకు కొంచెం పని చేయట్లేదమ్మా.
ఇదిగో తండ్రి, బ్రదర్ డానియల్ గారిని బట్టి ప్రార్థిస్తున్నాను తండ్రి. తన ఏ ఆలోచనలు ఉన్నాయి తండ్రి, ఆ ఆలోచనలు తండ్రి నీతి న్యాయంలో ఉంటే తండ్రి మీ తండ్రి మీ మీ మీరు నేను నమ్ముతున్నానయ్యా, నీతి న్యాయంలో జరిగించుతున్న వాడవని తండ్రి.
మేడం గారు కొంచెం అంత అంతా వినండి
ఆ బిడ్డకు ఏమైతే మీ జీవితంలో నీ చిత్తంలో ఏముందో తండ్రి, ఆ చిత్తం యా ఒకటి జరిగించమని తండ్రి, యావత్తు జరిగించమని తండ్రి, నీ బంగారు పాదాలు పట్టుకొని ఏ సన్న శక్తి గల నామం పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
మేడం. ఆ ఒక్కటే నాకు పని చేయట్లేదు మేడం. మేడం గారు కొంచెం వినండి, నాకు ఆ ఒక్కటి పని చేయట్లేదు మేడం.
అమ్మ, మీ లవ్ స్టోరీలు వినేంత టైం లేదు నాకు, ఓకేనా?
కాదు మేడం గారు, ఒక్క విషయం వినండి madam, please please madam.
hello, stop it way.
నాకు ఆ ఒక్కటి పని చేయట్లేదు మేడం. నాకు షుగర్ వచ్చింది మేడం మొన్న ఈ మధ్య madam. Hello
Jump
hello
jump jump
phone చేయ మళ్ళీ.
అమ్మతేజ అండి, అమ్మతేజ అమ్మతేజ
ఫోన్ చేసి కలుపు. హలో.